నీరు తుడిచే మా అమ్మ ఒడి నువ్వే. మేలు కొలుపు మా బతుకు మలుపు రేపటి గెలుపు నువ్వే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. తల్లడిల్లే ప్రతి తల్లి కన్నుల రెప్ప వెనుక పొంగె తపన నీదే జగన్, నీదే జగన్. చెట్టంత కొడుకు తల్లిదండ్రి కొరకు
అందరు కూర్చోవాలన్నా కూర్చోండి, దయచేసి అందరు కూర్చోవాలి, దయచేసి అందరు కూర్చోవాలి, అందరు కూర్చోవాలి, ఎవరి ప్లేసుల్లో వాళ్ళు కూర్చోవాలి.
చెమటోడ్చే మా కష్టమంత నీదే.
తుగ్గలి జగన్ అన్నకి స్వాగత నగారా మోగిస్తోంది తుగ్గలి. దయచేసి అందరూ కూర్చోవాలి, అందరూ కూర్చోవాలి, దయచేసి మీ సీట్లలో కూర్చోవాలి. వేదిక పైన మన పత్తికొండ ఎమ్మెల్యే శ్రీదేవి గారు ఉన్నారు. అదేవిధంగా మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఉన్నారు. అదేవిధంగా మన ఎంపీ అభ్యర్థి రామయ్య గారు ఉన్నారు. అదేవిధంగా రామసుబ్బారెడ్డి గారు ఉన్నారు. ఈ రోజున తుగ్గలి కాదు, ఎక్కడికైనా సరే మీ ఊరికి మంచి చేశాం, మీ ఊరు వస్తున్నామని చెప్పగలిగినటువంటి నాయకత్వం మన జగనన్న నాయకత్వం. కనుక మీ ఊరికి మంచి చేశాం, మీ ఇంటికి మంచి చేశాం, వస్తున్నామని చెప్పగలుగుతున్నాం. కానీ చంద్రబాబు కానీ ఆయన మనుషులు కానీ మీ ఊరు వస్తున్నామని చెప్పగలరా? మీ ఇంటికి వస్తున్నామని చెప్పగలరా? ఇది మన ప్రభుత్వ ఘనత. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు మాత్రమే కాదు, ప్రజలందరూ గర్వంగా ఫీల్ అయ్యేటటువంటి నాయకత్వం ఈ రోజున మన జగనన్న మనకిచ్చినటువంటి నాయకత్వం. ఈ రోజున తుగ్గలి గ్రామానికి వచ్చినందుకు ఈ గ్రామ ప్రజలందరి తరపున అన్నకి స్వాగతం పలుకుతూ మన ఎమ్మెల్యే శ్రీదేవి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఇక్కడికి వచ్చిన మన అన్న అందరికీ అన్న అంటే పలికే మన జగనన్న ఈరోజు ఇక్కడికి వచ్చిన సందర్భంగా అన్నకి ఒక పాదాభివందనం చేస్తున్నారన్న. ఇక్కడికి వచ్చిన నా పత్తికొండ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. అలాగే వేదిక పైన పెద్దలందరికీ నమస్కారాలు. ఇక్కడ మనకి అన్న వచ్చిన తర్వాత ఎన్నో గత ప్రభుత్వం కంటే ఎక్కువ చేసుకున్నాం. ఈరోజు మీరు ఏదైనా కూడా మన ప్రభుత్వంలో పొందినవన్నీ కూడా అన్నతో మరి ముఖాముఖి ఈరోజు మీరు చెప్పుకోవచ్చు. చేసేకి రెడీగా ఉన్నాడు మన జగనన్న. మళ్ళీ ఎలక్షన్లకి సిద్ధం అంటూ రెండోసారి మరి అన్నని మనం సీఎం చేసుకునేకి మనమంతా సిద్ధమని తెలియజేస్తూ నేను ఈ కార్యక్రమానికి.